హాయ్, హలో, నమస్తే, welcome to 100 TV. ఈరోజు మన స్టూడియోలో స్పిరిచువల్ మెంటర్ సాయి కరుణమ్మ గారు ఉన్నారు. అమ్మ నమస్తే.
నమస్కారం అండి.
గరికపాటి అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలియని వారు లేరు, అదేవిధంగా ఆయన ప్రవచనాలు తెలియని వాళ్ళు లేరు. గరికపాటి గారు నా భర్త అని ఒక ఆవిడ వీడియో అయితే రిలీజ్ చేయడం జరిగింది. అదేవిధంగా ఆయన ఆ వీడియో మీద రియాక్ట్ అవ్వడం కూడా జరిగింది. దాని గురించి మీరేం చెప్తారు?
ఇది ఇవాళ కాదండి, ఒక వారం రోజులుగా జరుగుతుంది.
అవును.
యాక్చువల్గా ఒక 9 months back ఆవిడ ఏదో కొన్ని వీడియోలు పెట్టారట, అది తీయించేశారు. ఆ తర్వాత మళ్ళీ రీసెంట్గా ఒక 1 వీక్ నుంచి ఆవిడ తరచుగా పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం వీడియోలు పెడుతూ ఉన్నారు. దాని మీద మీడియా అంతా కూడా స్పందిస్తూ ఉన్నారు. సంబంధిత వ్యక్తి ఆయన నిండుకుండ తొణకదు అన్నట్టు వారు చాలా సంస్కారవంతులు, మహాజ్ఞానవంతులు, సరస్వతి పుత్రులు, పుంబావ సరస్వతి, పద్యకవి, మహాప్రవచనకర్త. కాబట్టి ఆయన ఎంతో ఓర్పుగా ఎవరెవరు ఏమి మాట్లాడుతున్నా, ఎలాంటి అవాకులు చవాకులు పేలుతున్నా, ఎలాంటి తమ్నైల్స్తో మీడియాలో రకరకాలుగా ప్రచారం జరుగుతూ ఉన్నా ఆయన పెదవి విప్పలేదు నిన్నటి వరకు.
అవును.
కారణం ఏమిటి అంటే అందులో సత్యమంతా అసత్యమంతా తెలుసున్నటువంటి వ్యక్తి వారు.
వ్యక్తి
అందువల్ల ఆయన చాలా ఓర్పుగా ఉన్నారు. నిన్న వారు ఒక గట్టి మాట చెప్పారు అందరికీ, ఎవరైనా దుష్ప్రచారాలు చేసినా, దుర్మార్గపు మాటలతోటి నిందిస్తూ థంబ్నైల్స్ పెట్టినా అటువంటి ఛానల్స్ ఎవరిని వదిలేది లేదు, వారి మీద కఠినమైనటువంటి చర్యలు మేము తీసుకోబోతున్నాము.
వదిలిపెట్టు.
అందుకని ఎవ్వరూ కూడా ఇక మీదట అటువంటి ప్రసంగాలు చెయ్యవద్దు అని సుస్పష్టంగా తెలియజెప్పారు. కారణం ఏంటి అంటే ఒక వ్యక్తి గురించి, వాళ్ళ పర్సనల్ లైఫ్ గురించి పదే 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 మీడియాలో మాట్లాడడం అనేది సభ్యతా సంస్కారము కాదండి.
అవును.
కాకపోతే అందుకు అవకాశం ఇచ్చింది వారి మాజీ భార్య. భార్య స్థానంలో కొంతకాలము ఉండి అక్కడి నుంచి వెళ్ళిపోయినటువంటి ఆవిడ, వారిని విడిచిపెట్టి వెళ్ళిపోయిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో ఆవిడ గారు ఆ రకంగా వీడియోల్ని తరచుగా జనాల్లో విడిచిపెట్టి ఆయన గురించి ఆయన్ని గౌరవించి అభిమానించే లక్షలాది మంది అభిమానులకి ఆందోళన కలిగించేసింది ఆవిడ.
దాంతో ప్రతి ఇంట్లోనూ garikapati narasimharao గారికి వీరాభిమానులు ఉన్నారు.
అవును.
మరి వాళ్ళందరూ ఆందోళన చెందుతారు కదా, మరి ఇది ఏమిటి అసలు?
హ్మ్.
ఎవరైనా నిందిస్తున్నారా ఆయన్ని, కావాలని బ్లేమ్ చేస్తున్నారా, లేకపోతే వాస్తవమా?
హ్మ్. హ్మ్.
ఒకవేళ వాస్తవమైనా కూడా ఇలాగా తెర మీదకి వచ్చి ఆవిడ మాట్లాడడము ఎంతవరకు సబబు?
హ్మ్.
ఎంత మాత్రము ఎవ్వరూ సహించరాని అంశం అండి. అది జరిగింది కాబట్టి పబ్లిక్ మ్యాటర్గా మార్చింది ఆవిడ, అలా మలచింది కాబట్టి పబ్లిక్లో మాట్లాడవలసిన పరిస్థితి ఏర్పడింది ఆటోమేటిక్గా.
హ్మ్.
అది జరిగింది. దానికి ఇంకా పులి స్టాప్ పెట్టండి. ఇక మీదట ఎవరైనా నీచంగా టైటిల్స్ పెట్టి ఎవరైనా మాట్లాడితే మాత్రం ఊరుకోబోయేది లేదు అన్నారు. ఆయన చాలా కరెక్ట్గా అన్నారు పెద్ద ఆయన.
హ్మ్.
అందుకని వారి స్వవిషయాన్ని మాట్లాడవలసిన అంశం కాదు, అవసరము లేదు.
అవసరం హ్మ్.
కాకపోతే ఆ పరిస్థితిని మాత్రము ఆవిడ తీసుకురాబట్టి మాట్లాడవలసి వచ్చింది. వాళ్ళ సమస్యను వాళ్ళే పరిష్కరించుకుంటారు. ఎప్పుడూ కూడా ఈ సందర్భంగా చెప్తున్నాను, వారే కాదు ఎవ్వరూ కూడా వాళ్ళ యొక్క వ్యక్తిగత అంశాలని, కుటుంబ విషయాలని, పర్సనల్ మ్యాటర్స్ని ఆన్ the స్క్రీన్కి పబ్లిక్లోకి వన్స్ తీసుకువచ్చారు అని అంటే అది వాళ్ళ తప్పిదమే అవుతుంది.
అవును. హ్మ్.
మనం వెళ్ళి ఎవరింట్లోకి తలుపు కొట్టి మీకేంటి ఎన్ని పెళ్ళిళ్ళే అంతమందితోనూ ఊహు ఇలా ఎవరైనా అడుగుతున్నారండి?
హ్మ్. ఎందుకు అడుగుతారు?
బుద్ధి జ్ఞానం ఉన్నవాడు ఎవడైనా మాట్లాడతాడా?
అడగరు.
మాట్లాడరు.
హ్మ్.
మరి ఇప్పుడు బుద్ధి జ్ఞానం ఉన్న ప్రతివాడు లేనివాడు కూడా మాట్లాడుతున్నారు.
హ్మ్. హ్మ్.
ఎందుకు మాట్లాడుతున్నారు?
దానికి కారణం ఆమె బయటకు వచ్చి రావటం వల్లనే కదా!
అది మాత్రమే కాదండి, శ్రీ garikapati narasimharao గారు మహాప్రవచనకర్త.
హ్మ్. హ్మ్.
వారి ప్రవచనాలు విని అనేక మంది సన్మార్గంలో ఎలా ప్రయాణించాలో నేర్చుకుంటున్నారు, ఆల్రెడీ అనుసరిస్తున్నారు, వారిని దైవ సమానులుగా భావించి అభిమానిస్తున్నారు.
హ్మ్. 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 హ్మ్.
అటువంటి వాళ్ళందరూ వాళ్ళ మనసుల్లో కల్లోలం ఏర్పడింది ఈవిడ చేసిన చేష్టల వల్ల.
హ్మ్. హ్మ్.
అందుకని చేతనైతే ఆవిడ మీద చర్యలు తీసుకోండి, ఆవిడ నోరు మూయించండి, ఆవిడ ఇటువంటి వీడియోలు తీయకుండా మీరు చూసుకోండి,
హ్మ్. హ్మ్.
ఈ సమస్యని ఆవిడతోటి పరిష్కరించుకోండి.
ఓకే. హ్మ్.
అప్పుడు ప్రజానీకం మాట్లాడరు, ప్రశాంతంగా ఉంటారు.
అవును.
ఎప్పట్లాగే ప్రవచనాలు గురువుగారి విని వాళ్ళకు కావలసినటువంటి మంచిని నేర్చుకొని గ్రహించి జీవితంలో ముందుకు వెళ్తారు, అభివృద్ధిని సాధిస్తారు.
ఎలా? హ్మ్.
ఇది నేను వినయపూర్వకంగా అభ్యర్థిస్తూ చెబుతున్నటువంటి మాటలు.
ఓకే. Thank you అండి. Thank you.
జై గురుదేవ.